హిరణ్యకశిపుడి భటులు ప్రహ్లాదుణ్ణి చంపడం కోసం అతడిని సముద్రంలో పడవేసి అతడు లేచి బయటికి రాకుండా పైన ఒక పర్వతాన్ని పడవేశారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వచ్చి ఆ పర్వతాన్ని ఎత్తి ఒడ్డునకు విసిరి ప్రహ్లాదుణ్ణి రక్షించాడు. అది ఏ సింహాచలం కొండ. ఆ సముద్రమే విశాఖ వద్ద గల ఉన్న సముద్రం. పూర్వం చంద్రవంశానికి చెందినటువంటి పురూరవుడు అనే రాజు విమానం మీద వెళుతూ ఉండగా భూమిపై ఈ స్థలానికి ఉన్న అత్యంత ప్రశస్తమైన శక్తి ప్రభావం వల్ల పురూరవుడి విమానం కిందకి ఆకర్షించబడింది. తరువాత అతడికి భూమిలో కప్పబడి ఉన్న నరసింహస్వామి వారు కనిపించారు. దేవాలయపు గర్భగుడికి ఎదురుగా ఉన్న ప్రాకారంలో కప్ప స్తంభం ఉంది. ఈ స్తంభం సంతాన గోపాల యంత్రంపై ప్రతిష్ఠించబడి ఉంది. ఇది అత్యంత శక్తివంతమైనది. సంతానం లేనివారు ఈ కప్ప స్తంభమును కౌగిలించుకుంటే సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. ఓం నమః శివాయ. ఇలాంటి అద్భుతమైనటువంటి సమాచారం చాలా ఉంది. ప్రతిదీ క్షుణ్ణంగా వివరిస్తాను మీకు. ఎవరు స్కిప్ కొట్టకుండా పూర్తిగా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం. అలాగే ఈ సింహాచలం కొండపై బుధవారం రోజున ఏప్రిల్ 30 తేదీన తెల్లవారుజామున గోడ కూలి ముగ్గురు మహిళా భక్తులతో సహా కనీసం 7 మరణించారు అని ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. మరికొందరు గాయపడ్డారు కూడా. వార్షిక చందనోత్సవం పండుగ సందర్భంగా శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి నిజరూప దర్శనం కోసం భక్తులు క్యూ లైన్ లో వేచి ఉండగా ఈ సంఘటన జరిగింది అంటున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోనే చెప్తాను ఏం జరిగిందో. జాగ్రత్తగా వినండి. మీలో చాలా మంది వ్యాపారాలు మొదలుపెట్టి నష్టాల్లో ఉంటారండి, నష్టాల్లో కూరుకుపోయి ఉంటారు. మీరు మొట్టమొదట మీరు చేయవలసిన పని ఏంటంటే వెంటనే శ్రీ ప్రత్యంగిరామాత హోమం జరిపించుకోండి. అలాగే ఎవరికైతే శని ప్రభావం ఉంటుందో వాళ్ళకు ఖచ్చితంగా ఆర్థిక అభివృద్ధి ఉండదు, సంతాన అభివృద్ధి ఉండదు, సంసారంలో కూడా అభివృద్ధి ఉండదండి. వాళ్ళు కూడా వెంటనే చేయించుకోవాల్సింది శ్రీ ప్రత్యంగిరా మాత హోమం. మీరు ఈ హోమం మనస్ఫూర్తిగా చేయించుకుంటే వెంటనే ఆ అమ్మవారే మీ మీ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలను, మీ ఆర్థిక కష్టాలు కానీ ఇవన్నీ కూడా అమ్మవారు చక్క పెడతారు. కావాలంటే శ్రీ ప్రత్యంగిరా మాత గురించి ఒక్కసారి తెలుసుకోండి, గూగుల్ చేయండి, లేదంటే మీకు తెలిసిన పండితులను కానీ కనుక్కోండి ఒకసారి. నిజంగా ఈ వీడియో మీ వరకు చేరిందంటే ఖచ్చితంగా మీకు ఏదో ఒక మంచి జరగాలని రాసి పెట్టింది కాబట్టి ఈ వీడియో మీకు మీ వరకు చేరింది. నేను ఇప్పుడే అమ్మవారికి దీపం పెట్టి వస్తున్నాను కదా, ఇందులో ఎలాంటి మోసం లేదండి. మనం ఇంతకుముందు ఇప్పటి వరకు మనం 9 పూజలు చేయించాము, హోమాలు పూజలు కలిపి. ఇది 10వది. మోసం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ వీడియో కామెంట్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ మనం ప్రీవియస్ పూజా హోమాలు వీడియోలు కూడా పెడతాను, మీరు చూడొచ్చు. మీకు పూర్తిగా నమ్మకం కలిగాకే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. కేవలం 1001 రూపాయితోనే. ఆ ఒక్క రూపాయి కూడా అమ్మవారి పూజలో హోమంలో ఉంచి మళ్ళీ అమ్మవారి ప్రసాదంగా నేను మీకైతే పంపడం అయితే జరుగుతుంది. ఆ ప్రసాదం, ఆ ఒక్క రూపాయి కాయిన్ను మీ ఇంట్లో మీ పూజ గదిలో కానీ బీరువాలో పెట్టుకోండి, ఆ అమ్మవారి ప్రసాదంగా భావించండి.
కేవలం 1001 రూపాయితో ఎవరండి హోమం జరిపించేది? కావాలంటే మీరు బయట అడగండి, ఎవరినైనా అడగండి, పూజారులను కానీ పండితులను కానీ. కేవలం 1001 రూపాయలు. నేను ఏదంటే ఇదంతా మోసం చేద్దామన్న డబ్బు కోసం కాదు, ఒక సంకల్పం అనుకున్నాను. అందులో అందరూ భాగస్వామ్యం అయితే బాగుంటుంది అనిపించింది, అందుకే ఇవన్నీ కూడా చేస్తున్నాం. హోమం జరిగే ప్రదేశం ఏంటంటే అతి పురాతన క్షేత్రం భైరవకోన క్షేత్ర పరిసరాల్లో ఈ హోమం అయితే జరుగుతుంది. ఇక్కడ భైరవకోనలో త్రిముఖ దుర్గామాత అమ్మవారు ఉంటారండి. స్వయంభుగా వెలిసినటువంటి త్రిముఖ దుర్గామాత అమ్మవారు. అమ్మవారిని చూస్తే చాలు మనసు సంతోషంతో నిండిపోతుంది. అంత గొప్ప క్షేత్రం ఆవరణముల పరిసరాల్లో ఈ హోమం అయితే జరపబడుతుంది. పూజకు సంబంధించిన వీడియో అంటే హోమానికి సంబంధించిన వీడియో మొత్తం కూడా నేను మీకు వాట్సాప్కే పెడతాను. మీరు పూర్తిగా మీ పేర్లు గోత్రనామాలు చదివేది మొత్తం కూడా చూడొచ్చు. అలాగే ఈ హోమం జరిపించుకున్న వాళ్ళకు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి మీరు కాల్ చేయవలసిన ఫోన్ నెంబర్ 7981961643, 7981961643. ఈ నెంబర్కి కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. లేదా వాట్సాప్లో అయినా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. పేమెంట్ చేశాక స్క్రీన్ షాట్ పెట్టండి, సరిపోతుంది. హోమం జరిపించే తేదీ కూడా చాలా అద్భుతమైన తేదీ, మే 20 తేదీ, అష్టమి మంగళవారం రెండు కలిసి వస్తున్నాయి. అదే రోజున ఈ హోమం అయితే జరపబడుతుంది. అష్టమి మంగళవారం రోజున అమ్మవారికి హోమం కానీ పూజ కానీ చేస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్తుందండి మన శాస్త్రాలు కూడా. అందుకే వీలైనంత తొందరగా చాలా తక్కువ మందితో అయితే ఈ హోమం జరిపిద్దాం అనుకుంటున్నాము. ఆ తక్కువ మందిలో మీరు ఉండేలా చూసుకోండి. చాలా తక్కువ సమయం కూడా ఉంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం అయితే విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి సింహాచలం అప్పన్న దేవస్థానం దగ్గర అయితే ఉన్నానండి. ఈ దేవాలయానికి ఉన్నటువంటి చరిత్ర ఏంటి, స్థల పురాణం ఏంటి అన్నది నేను ఇప్పుడు మీకు చెప్తాను. సింహాచలం వచ్చేసరికి మేము సింహాచలం వచ్చేసరికి రాత్రి సమయం అయింది. అదిగో అదేనండి సింహాచలం కొండ, లైట్లు అన్నీ కూడా ఉన్నాయి చూడండి. అది ఎంత రహదారి, అది అక్కడ ఎడ్జ్లో ఉంది కదా, అక్కడే ఆలయం అయితే ఉంటుంది. మనం ఈరోజు రాత్రికంతా ఇక్కడే స్టే చేసేసి తెల్లవారుజామున మనం ఇక్కడ బస్ స్టాప్ ఉంటుంది. బస్ స్టాప్ నుంచి బస్ ఎక్కి మనం అయితే పైకి కొండపైకి అయితే వెళ్ళి సింహాద్రి అప్పన్నను దర్శించుకుందాం, సరేనా? రాత్రి సమయంలో ఎంత అందంగా ఉందో చూడండి కొండ, చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఇక ఇది బస్ స్టాపు, కొండ కింద బస్ స్టాప్ ఉంటుంది. ఇక్కడ మనం టికెట్ తీసుకొని వరుసగా బస్సులు వస్తూ ఉంటాయి. ప్రతి 15 నిమిషాలకు ఒక బస్సు వస్తూ ఉంటుంది. తిరుమల తర్వాత సెకండ్ అంటే ఎట్లా అంటే ఎక్కువ భక్తులు వచ్చే ఆలయం అండి ఇది. తిరుమల తర్వాత తిరుమల మొదటిదైతే ఈ సింహాచలం రెండవది. ఇది బస్ స్టాపు చూపిస్తా చూడండి. ఇదిగోండి బస్ స్టాప్ దగ్గర ఇక్కడైతే టికెట్ కోసం వెయిట్ చేస్తున్నారు, బస్సు టికెట్ కోసం.
బస్ టికెట్ తీసుకొని ఇలా అయితే మనం వెళ్ళాలి. చూడండి, అన్నీ అంటే ఎట్లా అంటే ఎక్కువ మంది భక్తులు వస్తారు కదా, ఒకేసారి ఎక్కకుండా లైన్లో వెళ్ళి నిల్చుంటే బస్సు రాగానే ఎక్కచ్చు. నేనైతే మొదటి టికెట్ తీసుకున్నాను. పదండి, ఇప్పుడు నెక్స్ట్ వచ్చే బస్సులో మనం ఎక్కి మనమైతే పైకి కొండపైకి వెళ్తాము స్వామివారిని దర్శించుకోవడానికి.
ఉంటే ఇదిగో ఇక్కడ బస్సు ఉంది చూడండి, అదిగో అక్కడ చూడండి బస్సు. అలా బస్సు అయితే వస్తుంది. మనం ఇక్కడ నుంచి వెళ్ళి మనం ఫస్ట్ టికెట్ ఫస్ట్ అయితే మనం కూర్చోవచ్చు అండి. ఆ బస్సులో అయితే మనం కూర్చోవచ్చు. ఇలా వచ్చి బస్సు ఆగుతుంది.
ఎస్, బస్సు అయితే వచ్చింది. మనము సింహాచలం కొండపైకి అయితే వెళ్తున్నాం అండి. సింహాద్రి అప్పన్న దగ్గరికి అయితే వెళ్తున్నాము. పైన కొండపైన అయితే స్వామివారు అయితే ఉంటారు. సో ఇలా టికెట్ తీసుకుని మన బస్సులో అయితే బస్సు వచ్చింది కదా, ఇలా గేట్ లో నుంచి మనం రావాల్సి ఉంటుంది. అంతా ఒకసారి చూపించు, చూపించు క్యూ చూడొచ్చు. మనం వెళ్ళి ఫస్ట్ లో అయితే మనం ఇది మన సీటు. ఏడైతే మనకు వ్యూ అయితే చాలా బాగా కనబడుతుందండి. కొండ చర్యలు కానీ కొండ మొత్తం కూడా. ఇక్కడ కూర్చో, ఆడ కూర్చో.
ఇంకా మరికొద్ది నిమిషాల్లో అయితే ఈ బస్సు కూడా కదులుతుంది. మనం కొండపైకి వెళ్తూ వెళ్తూ అయితే మనము ఈ సింహాద్రి అప్పన్న స్వామివారి చరిత్ర మొత్తం కూడా మనము తెలుసుకుందాం. ఓకేనా? కొండపైకి వెళ్తూ వెళ్తూ మనం చెప్పుకుందాం, పదండి.
అయితే మనకు మన బస్సు అయితే కదులుతుంది. అన్న బస్సు డ్రైవర్. సో చాలా క్లియర్గా మనం చూద్దాము. వ్యూ బాగుంటుందన్న. ఎక్స్ప్లోర్.
విశాఖ జిల్లా విశాఖపట్నంకు 11 కిలోమీటర్ల దూరంలో తూర్పు కనుమలలో సింహగిరి పర్వతం పైన వెలసిన దైవం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారు. విశాఖ జిల్లా పరిసర ప్రాంతాల్లో ప్రజలు ఈ స్వామిని సింహాద్రి అప్పన్నగా పిలుస్తారు. ఇది దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన వైష్ణవ పుణ్యక్షేత్రాలలో తిరుపతి తరువాత గొప్ప పేరు పొందిన ఆలయం. హిరణ్యకశిపుని భటులు ప్రహ్లాదుడిని చంపడం కోసం అతడిని సముద్రంలో పడవేసి అతడు లేచి బయటకు రాకుండా పైన ఒక పర్వతాన్ని పడవేశారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వచ్చి ఆ పర్వతాన్ని ఎత్తి ఒడ్డునకు విసిరి ప్రహ్లాదుణ్ణి రక్షించాడు. అది ఏ సింహాచలం కొండ. ఆ సముద్రమే విశాఖ వద్ద గల సముద్రం. ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నదే ఆ కొండ అండి, ఆ సింహాద్రి కొండ. రాత్రి సమయంలో తీశాను, మీరు చూడవచ్చు. పగలు సమయంలో కూడా ఒకసారి క్లిప్ పెట్టాను చూడండి. ఇక ఆ సమయంలో ప్రహ్లాదుని కోరికపై హిరణ్యాక్షుని సంహరించే వరాహ రూపం, హిరణ్యకశిపుని చంపదలిచే నరసింహ రూపంలో స్వామివార్లు దర్శనమిస్తారు. అందుకే ఇచ్చటి ఆలయంలో స్వామి పేరు శ్రీ వరాహ నరసింహ స్వామి. ప్రహ్లాదుని రక్షించిన స్వామి తర్వాత ఒక పుట్టలో ఉండిపోయారు. షట్చక్రవర్తులలో ఒకరైన పురూరవ చక్రవర్తి ఈ పుట్టను తొలగించి ఇక్కడ తొలిసారిగా ఆలయాన్ని నిర్మించారని చెప్తారు. నిజ రూపంలో కనిపించే స్వామి విగ్రహానికి వరాహముఖం, నరుని శరీరం, సింహం తోక ఉండడం విచిత్రం. ఇతర నరసింహ క్షేత్రాల్లో సింహాకారానికి తోక ఉన్నట్లు కనిపించదు. మరియు ఇతర క్షేత్రాల్లో స్వామికి 4 చేతులుంటే ఇక్కడ మాత్రం 2 చేతులతో కనిపిస్తారు స్వామి. స్వామి పాదాలు భూమిలో కప్పబడి ఉంటాయి. ఈ స్వామివారి మూల విరాట్టు ఎప్పుడు చందనంతో కప్పబడి శివలింగాకృతిలో స్వామివారు రూపం ఉంటుంది. సుమారు 12 మణుగుల శ్రీ చందనంతో నిండి ఉన్న రూపమే మనకు దర్శనమవుతుంది. ఏడాదిలో ఒకరోజు మాత్రమే, అనగా వైశాఖ శుద్ధ తదియ నాడు మే నెలలో వస్తుంది. ఈ మధ్యనే అయిపోయింది కూడా. చందనపు పొరలు తొలగించుకొని తన నిజ రూపంతో భక్తులకు దర్శనమిస్తారు స్వామివారు. సంవత్సరానికి 12 గంటలు మాత్రమే ఈ దేవుని నిజరూప దర్శనం భక్తులకు లభిస్తుంది. నిజరూప దర్శన సమయాన్ని చందనయాత్ర లేదా చందనోత్సవం అని అంటారు. ఈ పుణ్యక్షేత్రం క్రీస్తు శకం 9వ శతాబ్దంలో నిర్మించినట్లుగా తెలుస్తుంది. ఈ ఆలయంలో 11వ శతాబ్దానికి చెందిన దాదాపు 500 శిలాశాసనాలు లభించాయి. హిరణ్యకశిపుడు తన కుమారుడైన ప్రహ్లాదుణ్ణి ఒక రాతికి కట్టి సముద్రంలో పడవేస్తే భక్త ప్రహ్లాదుడు సింహాచలం కొండలోని ఒక పగులు ద్వారా బయటపడ్డారని పూర్వీకులు చెబుతూ ఉంటారు. ప్రహ్లాదుని ప్రార్థనను మన్నించిన శాంతమూర్తిగా ఉండే రూపం ధరించి ఈ కొండ మీద అవతరించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. స్వామివారు ఇక్కడ అవతరించారని. పూర్వం చంద్రవంశానికి చెందిన పురూరవుడు అనే రాజు విమానం మీద వెళ్తూ ఉండగా భూమిపై ఈ స్థలానికి ఉన్న అత్యంత ప్రశస్తమైనటువంటి శక్తి ప్రభావం వల్ల పురూరవుడి విమానం క్రిందకు ఆకర్షించబడింది. తర్వాత అతడికి భూమిలో కప్పబడి ఉన్న నరసింహస్వామి వారు కనిపించారు. స్వామివారి విగ్రహాన్ని సంవత్సర కాలం పాటు చందనంతో కప్పి ఉంచి వైశాఖ శుద్ధ తదియ రోజున ఆ రోజున మాత్రమే చందనం లేకుండా నిజరూప దర్శనం భక్తులు కలిగేటట్లు చేయమని ఆకాశవాణి తెలియజేయగా ఆ విధంగానే పురూరవుడు నరసింహస్వామి వారికి దేవాలయాన్ని నిర్మించారు. స్వామిలోని వేడిని చల్లార్చడానికి ప్రతిరోజు చందనంతో పూత పూస్తూ ఉంటారు. ఆ సాంప్రదాయం ఇప్పటికీ పాటించబడుతూ ఉంది. సింహగిరిపై సింహాద్రి అప్పన్నతో పాటు ఆండాల్ సన్నిధి, నారాయణ సన్నిధి, తాయారు సన్నిధి, ఆల్వార్ సన్నిధి, లక్ష్మీ ఆలయం, సింహవల్లి సీతారామాలయం మరియు క్షేత్రపాలకుడైనటువంటి శ్రీ త్రిపురాంతక స్వామి ఆలయాలు ఉన్నాయి. కొండపైకి చక్కటి మెట్ల మార్గం ఉంది. ఈ మార్గంలో ఫలవృక్షాలు, పూల తీగలు, చిన్న చిన్న జలధారలు, కొండ కోణాలపై నుంచి జాలువారే సెలయేళ్లు, మెట్ల మార్గంతో పాటు చక్కటి రోడ్డు మార్గం కూడా కలదు. 11వ శతాబ్దంలో ఈ ఆలయానికి శ్రీ రామానుజాచార్యుల వారు వచ్చి హంసమూల అని పిలువబడుతున్న ఆలయ భాగంలో కూర్చుండి ప్రజలకు విశిష్టాద్వైతము బోధించారని, అప్పటి నుండి ఈ ఆలయం గొప్ప ప్రాచుర్యం పొందినట్లుగా చరిత్ర చెబుతుంది. క్రీస్తు శకం 1098 నాటి చోళరాజు కులోత్తుంగ చోళుడు వేయించిన శాసనం ద్వారా ఈ ఆలయ నిర్మాణం ఆనాటిదని తెలుస్తుంది. మరికొన్ని శాసనముల ద్వారా ఈ ఆలయ నిర్మాణంలో 11వ శతాబ్దంలో వేంగి చాళుక్యులు, 13వ శతాబ్దంలో తూర్పు గంగా సామ్రాజ్యాధిపతి మొదటి నరసింహుడు పంచుకున్నట్లుగా తెలుస్తుంది.
శ్రీకృష్ణదేవరాయలు గజపతి ప్రతాపరుద్రుడిని ఓడించిన తర్వాత సింహాచల పుణ్యక్షేత్రాన్ని 2 సార్లు క్రీస్తు శకం 1516లో మరియు 1519లో దర్శించుకొని స్వామివారి సేవల కోసం కొన్ని గ్రామాలను, ఎన్నో విలువైన ఆభరణాలను స్వామివారికి సమర్పించారు. శ్రీకృష్ణదేవరాయలు వారు సమర్పించినటువంటి ఒక పచ్చలహారం ఇప్పటికీ ఆలయంలో ఉంటుంది. దేవాలయపు గర్భగుడికి ఎదురుగా ఉన్న ప్రాకారంలో కప్ప స్తంభం ఉంటుంది. ఈ స్తంభం సంతాన గోపాల యంత్రంపై ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఇది అత్యంత శక్తివంతమైనది అని భక్తుల నమ్మకం. సంతానం లేని వారు ఈ కప్ప స్తంభంను కౌగిలించుకుంటే సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. స్వామివారికి భక్తులు ఇక్కడే కప్పాలు అంటే కప్పం అంటే పన్ను చెల్లించేవారు కనుక దీనిని కప్ప స్తంభం అనేవారండి. కాలక్రమేణా అది అంటే కప్పం స్తంభం అనేవాళ్ళు, కాలక్రమేణా అది కప్ప స్తంభంగా మారిందని చెప్తారు.
ఎస్, మొత్తానికైతే మనం దేవాలయం గోపురం దగ్గరికి అయితే వచ్చాము. ఇదిగో ఇదే గోపురం అండి. గోపురం ఇదే, మనం క్లియర్గా మనం అయితే చూడొచ్చు. ఇదంతా కూడా దేవాలయ ప్రాంగణం. ఇదిగో చూడండి, గోపురాలను అయితే మనం చూడొచ్చు. కొంచెం కొండపైకి వెళితే కొంచెం మనకు ఇలా గోపురాలు అయితే కనిపిస్తాయండి. ఆలయ గోపురాలు అయితే మనం చూడవచ్చు. ఇక లోపలికి అయితే మొబైల్ కానీ కెమెరా కానీ అలో చేయరు. మనం బయట నుంచి ఇవన్నీ కూడా తీసి నేను మీకు చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు. దేవాలయ గోపురాలను ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి మీకు క్లియర్గా. ఇదిగో చూడండి, కొంచెం పైకి వెళ్ళిన తర్వాత ఇలా అయితే కనిపిస్తాయండి, చూడొచ్చు మీరు. చాలా అద్భుతమైనటువంటి క్షేత్రం అండి. చాలామంది ఇక్కడికి వచ్చినప్పుడు చాలామంది చెప్పిన విషయం ఏంటంటే, ఇక్కడికి వచ్చి ఇక్కడ మనస్ఫూర్తిగా ఏదైనా మొక్కుంటే స్వామివారికి వెంటనే ఆ కోరిక తీరుతుంది అని చెప్తారు. చూడొచ్చు మనం గోపురం ఇవన్నీ కూడా చూడండి. ఇలా లోపలికైతే వెళ్తాము దర్శనానికి. ఇక ఈ మధ్యనే ఈ ఆలయంలో చందనోత్సవం అయితే జరిగింది. అంటే స్వామివారి నిజరూప దర్శనం అయితే ఉంటుంది కదా. అయితే ఆ సమయంలో కోట్లాది భక్తులు ఈ ఆలయానికి అయితే వస్తారండి. అయితే ఈ మొన్న జరిగినటువంటి ఆ ఉత్సవంలో ఈ ఆలయ ప్రాకారాల దగ్గర క్యూ లైన్లో నిల్చొని ఉంటే గోడ కూలి 7 మంది మరణించారు, కొంతమంది గాయాల పాలయ్యారు. మరణించిన వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని
ఆ వరాహ లక్ష్మీ నరసింహస్వామిని వేడుకుందాం. ఓం నమో నారాయణ. ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి అద్భుతమైన దేవాలయాల గురించి మీరు తెలుసుకోవాలన్నా, మీరు ఆలయాలను చూడాలన్నా వెంటనే మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదిగో ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం అండి. మరో విషయం ఏంటంటే దూరం నుంచి ఆలయ ప్రాంగణం చూడొచ్చు. మీకు స్వామివారిని అయితే చూపించలేదు కదా. గర్భాలయంలో స్వామివారు ఇలా ఉంటారండి. సింహాద్రి అప్పన్న, సింహాద్రి సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి. చూడండి రూపం, నిజ రూపం చాలా అద్భుతంగా ఉన్నారు కదా స్వామివారు.
అంతేకాదు, రాతి విగ్రహం ఉంటుంది కదా, ఇదంతా రాతి విగ్రహం. 15.
స్వామివారి నిజ రూపం అండి. ఇక నాకు స్వామివారి దర్శనం అయింది. మళ్ళీ బస్సు ఎక్కి అయితే నేను కిందికి అయితే వస్తున్నాను. చూడండి పైన ఇలా ఉంటుంది శ్రీ సింహ. చూడండి పైన మళ్ళీ కొండ దిగుతున్నాము ఇప్పుడు. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అలాగే మన ఛానల్ ఆధ్వర్యంలో జరిపించబోయే శ్రీ ప్రత్యంగిరామాత హోమం గురించి ఒక్కసారి ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకోండి. సరేనా? ఓం శ్రీమాత్రే నమః.